నుంచి పని అప్పచెప్పాను సార్, అవి పూర్తి కాలేదు. సబ్స్టేషన్ ఇన్కంప్లీట్, ఈ లైన్స్ ట్రాన్స్ఫార్మర్స్ ఇన్కంప్లీట్.
సీసీ రోడ్ అది.
అవును సార్, ఇంకా వేయాలి. వేసి మళ్ళీ ఈ మట్టి వేసి సార్ స్లోప్ తీసుకోవాలా. లైన్స్ కూడా వేయాలి సార్. ఇది క్లీన్ లేదు. తర్వాత
ఇంకా 20 mm పైప్ ఇది 20 mm.
ఇది కాస్త 12 ఇన్నర్ డయా, ఎప్పుడు పైపు ఇన్నర్ డయాతోనే చెప్పచ్చు.
20 mm, outer 20 mm.
ఇది ఈ టెక్నాలజీ సార్, నాన్ వాళ్ళు మొత్తం కాంక్రీట్. ఆ బౌల్డర్స్ వచ్చి కూలిపోతున్నాయి, స్టాప్ చేశారు. అదే మూడు డిస్టిక్ అంతా ఒకటే తీసుకున్నాడు సార్, ఒక కాంట్రాక్టర్. ఈ బిల్డింగ్స్లో ఇద్దరు ఉన్నారు సార్. ఆ ఇద్దరు కూడా ఒకటేమో ఎక్కువ
కేవీ.
33 11 చేసి 11 తర్వాత మళ్ళీ మనకి ఎల్టీ లైన్స్ పోతుంది సార్, HT line 11 kV పోతుంది సార్. ప్రతి బ్లాకుకు ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది సార్. 48 ఇండ్లకి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది.
దాదాపు స్టేషన్ మార్చుతున్నాం ఇప్పుడు మా కరెంట్ కలెక్ట్ చేస్తాం కదా.
మారుతారు సార్. అదే డెసిజన్ తీసుకుంటారు సార్, గవర్నమెంట్ డెసిజన్. మళ్ళీ కొట్టొద్దన్నారు సార్, ఆటి వరకు కొట్టిన కాడికి ఆపమన్నారు, మళ్ళీ కొట్టొద్దన్నారు. దాని మీద కూడా 25.
డబల్ బెడ్రూమ్కి 2 25. సింగిల్ బెడ్రూమ్ వేరు, అవి వేరు. అయినా అయినా కొంత రెడీ అయ్యి.
ఇదే అనుకుంటా.
ఇది కాదు,
మీరు మీరు లేకపోతే మీరు అదే ఇంకోటి చెప్తాను సార్.
50 acres sir. 6 ఉండాలి సార్. అంటే
సార్ ఈ జిల్లాది సార్, మనకి యాక్చువల్గా ఇన్ని శాంక్షన్ అయితే ఇన్ని మళ్ళీ కట్టేలు చేశాను 4000 వన్ వే బెనిఫిషరీ సార్.
వెరిఫై చేస్తాం తప్ప
ఇవి శాంక్షన్డ్, ఇవి
దీంట్లో మన
SFT ఎక్కువ ఉన్నాయి సార్. 300 SFTలో మనకు ఇప్పుడు కంప్లీట్ అయ్యిండేది 1764 సార్.
కంప్లీట్ అయింది.
రూప్.
తగ్గింది ఎక్కువ చెప్పు, అట్లా లాంగ్ చెప్పు చిన్నగా. ఒక సెకండ్ అట్లా ఆపు, అట్లా ఆపు.
3 బ్లాక్ 4 బ్లాక్లే సార్. మన
4 12
4 48
1 2 4.
మళ్ళీ
ఒక బ్లాక్లో మూడు స్టేర్ కేసులు వస్తాయి. స్టేర్ కేసు నాలుగు. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టిడ్కో హౌసెస్ పరిశీలించడం జరిగింది. మా ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి టిడ్కో హౌసెస్ ప్రోగ్రెస్ చూడడం జరిగింది. మేము 2014-19లో ఏవైతే హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఉంచామో అదే ప్రోగ్రెస్ గత 5 ఏళ్లలో ఏమీ జరగలేదు. కేవలం బెనిఫిషియర్స్ని మాత్రమే మార్చుకున్నారు. ఐదేళ్లలో వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలకి వీళ్ళకి మాత్రమే ఈ హౌసెస్ ఇచ్చారని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే ఇంకొక 80 క్రోర్స్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే దాదాపు 2300 హౌసెస్ అందుబాటులోకి వస్తాయి. వీళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ 80% వర్క్ అయిపోయింది, ఒక 20% పెండింగ్ ఉంది. ఇది మా గృహ నిర్మాణ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి దీన్ని కంప్లీట్ చేయిస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ఈ హౌసెస్కి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం.
నోటీసులు వస్తున్నాయి. గతంలో టీడీపీ హయాంలో తీసుకున్నారు.
గతంలో టీడీపీ హయాంలో తీసుకున్న హౌసెస్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత బ్యాంక్ లోన్లు ఇప్పించడం జరిగింది. ఆ లోన్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ గవర్నమెంట్కి ఆల్రెడీ పే చేశారు. ఇప్పుడు ఈ బ్యాంక్ లోన్ నోటీసులు లబ్ధిదారులకు వస్తున్నాయి.
చిన్నగా.
ఇండ్లు హౌసెస్ హ్యాండ్ ఓవర్ చేయకపోగా లబ్ధిదారుల మీద ఇది భారం మోపుతుంది. ఖచ్చితంగా దీని కానీ మా ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్ళి న్యాయం చేస్తానని చెప్పేసి తెలియజేస్తాం.